మీనరాశి జాతకులకి స్వగృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, గోచారీత్యా ఎటువంటి దోషం అంతా కూడా ఉంటుంది, ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, జన్మజాతకంలో ఎటువంటి స్థానాలకంతా కూడా గృహయోగానికి కారణమవుతుందో తెలుసుకుంటున్నాం. పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మీనరాశి జాతకులు కానీ మీన లగ్న జాతకులు కానీ రాశి తెలిసి ఉంటే రాశి చూసుకోండి, లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి. మీన లగ్న జాతకులు కానీ మీనరాశి జాతకులు కానీ ప్రధానంగా చతుర్థ నవమాధిపతులు యొక్కరంగా ఉండాలి. చతుర్థ స్థానం అంతా కూడా భూ సంబంధమైన లాభాలు కానీ గృహయోగం గురించి కానీ చెప్తూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే మరియు గృహయోగం సిద్ధిస్తుందా లేదా, మాతృమూలకమైన గృహయోగం సిద్ధిస్తుందా, నవమ స్థానం అంతా కూడా చూసుకుంటే పూర్వ పుణ్యస్థానము, పితృస్థానము, పూర్వీకుల యొక్క స్థిరాస్తి గురించి చెప్తుంది. దశమ స్థానం అంతా కూడా రాజయోగ కారణం గురించి చెప్తుంది. ద్వాదశ స్థానం అంతా కూడా విపరీత రాజయోగాన్ని గురించి చెప్తుంది. ఖర్చుల గురించి కూడా ద్వాదశ స్థానం చెప్తూ ఉంటుంది. ఎటువంటి ఖర్చులు అనేవి ఉంటాయి, ఆర్థిక సమస్యలు ఉంటాయి. దీని నుంచి బయటపడడానికి భూ సంబంధమైన కష్టాలు ఉన్నాయా, మనకు రావాల్సిన బాకీలు ఏమైనా రాలేకుండా ఉన్నాయా, భూ తగాదాలు ఏమైనా ఉన్నాయా, దీని నుంచి బయటపడడానికి షష్టమ స్థానం అంతా కూడా అష్టమ స్థానం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. అష్టమ స్థానం అంతా కూడా ఆకస్మిక ధనలాభాన్ని ధనయోగాన్ని చెప్తూ ఉంటుంది. మరియు అష్టమ స్థానం అంతా కూడా ఆకస్మిక ధన వ్యయాన్ని కూడా చెప్తూ ఉంటుంది. ఇటువంటి పరిష్కారాలంతా కూడా చేసుకోవడం వల్ల మీనరాశి జాతకులు ప్రధానంగా బృహస్పతి, బుధ భగవానుడు మరియు శుక్రుడు, అంగారకుడు, శనీశ్వరుడు యోగకరంగా ఉండాలి. ఇటువంటి గ్రహాలంతా కూడా యోగకరంగా ఉన్నప్పుడు మీకంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి, అదృశ్య యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడు, శనీశ్వరుడికి, అంగారకుడికి, బుధ భగవానుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు బృహస్పతికి అంతా కూడా ప్రీతికరంగా చేస్తూ ఉండాలి. ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కానీ శనీశ్వరుడు కూడా జప హోమాది కార్యక్రమాలు, నల్లనవ్వులు దానం చేసుకోవడం వల్ల అదృశ్య యోగం కలిసి వస్తుంది. విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రేయస్కరంగా ఉంటుంది. గోమాత సేవ విశేషంగా చేయాలి. గోమాతకి బొబ్బర్లు, శనగలు, ఈ యొక్క ఉలవలు అంతా కూడా నానబెట్టి, ఈ యొక్క కందులు కూడా నానబెట్టి గోమాతకంతా కూడా తరచూ సమర్పిస్తుంటే కనుక నానబెట్టినవన్నీ కూడా గోమాతకు సమర్పించడం, గోమాత పూజ చేసుకోవడం, గోమాతకంతా కూడా పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసి పుష్టభాగం దగ్గర అంతా కూడా నమస్కారం చేసుకోవడం, 21 ప్రదక్షిణాలు కానీ, 24 ప్రదక్షిణాలు కానీ, 27 ప్రదక్షిణలు కానీ, 108 ప్రదక్షిణలు కానీ ప్రతినిత్యం కూడా గోమాతకు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోవడం అదృశ్య యొక్క కారణం అవుతుంది. అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రావి చెట్టుకి, వేప చెట్టుకి అంతా కూడా ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించాలి. ఆవనే దీపారాధన ప్రతినిత్యం కూడా రావి చెట్టు దగ్గర పెడుతూ ఉండాలి. ప్రదోష కాలంలో పెట్టడం వల్ల అదృశ్య యొక్క కలిసి వస్తుంది. అఖండ ధనలాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మీదేవి యొక్క చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవాలి. ప్రధానంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని ఆచరించుకోవడం వల్ల శీఘ్ర ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడతారు. రాష్ట్రాధిపతి ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది కానీ అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్ట యోగం కలిసి వస్తుంది. బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుంది. అదృష్టయోగం కలిసి రావడానికి పంచమ స్థానంలో బృహస్పతి యోగం అంతా కూడా మంచి శుభకార్యాలు జరగడానికి, గృహయోగం సిద్ధించడానికి, వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రతినిత్యం కూడా మీరంతా కూడా కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగిస్తూ ఉండాలి. అష్టమి నవమి తిథుల్లో కానీ, ఏకాదశి తిథుల్లో కానీ, పౌర్ణమి లేదా అమావాస్య తిథుల్లో కానీ మీరు దేవాలయ ప్రాంగణంలో ప్రదోషకాలంలో అంతా కూడా ఈ కూష్మాండ దీపాన్ని, ఉప్పు దీపాన్ని అంతా కూడా వెలిగించడం వల్ల అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి కానీ, ఈ యొక్క రుణ బాధల నుంచి కానీ, ఈ యొక్క అప్పుల బాధల నుంచి కానీ బయటపడడానికి, ఆకస్మిక ధనయోగం సిద్ధించడానికి, అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఈ పరిష్కారం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తుండడం, అగ్నికి తెల్ల ఆవాలు సమర్పిస్తుండడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది. ఓం హ్రీం మణిదీపేశ్వర్యే నమః, ఓం హ్రీం మణిదీపేశ్వర్యే నమః, ఓం హ్రీం మణిదీపేశ్వర్యే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవాలి. జప అనుష్ఠానాలు చేస్తూ ఉండాలి. అదృష్ట యోగం కలిసి వస్తుంది. ఆ మణిదీపేశ్వరి వర్ణన అంతా కూడా చదువుకోవాలి. మణిదీపంలో ఆ భువనేశ్వరి అంతా కూడా ఏ రకంగా స్థిర నివాసంగా ఉంటుంది, ఏ అవతారంలో ఉంటుంది, ఏ దేవతలంతా కూడా ఆ యొక్క మణిదీపేశ్వరికి అంతా కూడా ఉపచారాలు చేస్తూ ఉంటారు, సేవలు చేస్తూ ఉంటారు. ఆ దేవతల యొక్క వర్ణన అంతా కూడా మణిదీపం యొక్క వర్ణన అంతా కూడా చదువుకోవడం, ప్రతినిత్యం కూడా మణిదీపేశ్వరి యొక్క చరిత్రని పారాయణం చేసుకోవడం, ప్రవచనాలు వింటుండడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. మణిదీపేశ్వరి యొక్క పుస్తకం దొరుకుతుంది, దాంట్లో చరిత్ర ఉంటుంది. ఆ చరిత్రనంతా కూడా చదువుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. దేవీ భాగవతాన్ని చరిత్రను చదువుకుంటూ ఉండాలి. ఎవరైతే గనక ఇంట్లో దేవీ భాగవతాన్ని ప్రతినిత్యం కూడా ఈ యొక్క చరిత్ర అంతా పారాయణం చేసుకుంటుంటారు, జగన్మాత అనుగ్రహం వల్ల, ఆది పరాశక్తి అనుగ్రహం వల్ల మీకంతా కూడా కష్టాల నుంచి బయటపడతారు, దుఃఖాల నుంచి బయటపడతారు, గృహయోగం సిద్ధిస్తుంది, అఖండ లాభాలు సిద్ధిస్తాయి, అదృష్టయోగం కలిసి వస్తుంది, మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది, ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు, రుణబాధల నుంచి బయటపడతారు. శ్రీమాత్రే నమః. గృహయోగాలు సిద్ధించాలి అని చెప్పేసి అంటే ప్రధానంగా అంగారకుడు యొక్కరంగా ఉండాలి, బృహస్పతి యొక్కరంగా ఉండాలి, చతుర్థ నవమాధిపతులు యొక్కరంగా ఉండాలి, మరియు దశమాధిపతి యొక్కరంగా ఉండాలి. లగ్న చక్రవశాత్తు ప్రధానంగా చూసుకోవాలి. లగ్నం తెలియకపోతే కనుక రాశి చూసుకొని పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం, ప్రధానంగా మణిదీపేశ్వరి వర్ణన అంతా కూడా చదువుకోవడం, ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిగి వస్తుంది. శీఘ్రంగా అమ్మవారి దయ వల్ల మీకంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా దత్తాత్రేయ చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల గురు కటాక్షం వల్ల మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది. అంగారకుడు, బృహస్పతి, శుక్రుడంతా కూడా యోగకరంగా ఉండాలి. శుక్రుడంతా కూడా చూసుకుంటే భోగభాగ్యానికి కారణమవుతాడు, రాజ్యయోగానికి కారణమవుతాడు, విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు. ప్రధానంగా ఈ స్థానాలంతా కూడా మంచిగా ఉండాలి. ప్రధానంగా ధనకారకుడైన యోగకరంగా ఉండాలి. ప్రధానంగా ద్వాదశ స్థానం కూడా కొంతమంది చూస్తూ ఉంటారు. జాతకరీత్యా ద్వాదశ స్థానం ఏమని చెప్తుంది? భోగభాగ్యమైన సుఖవంతమైన జీవితం గురించి, ఈ యొక్క రాజ్య సంపదల గురించి, విలాసవంతమైన జీవితం గురించి, రిచ్ లైఫ్ గురించి చెప్తూ ఉంటుంది అన్నమాట.
ద్వాదశ స్థానాల్లో కూడా మీకు ఖర్చుల గురించి చెప్తూనే విపరీత రాజయోగాన్ని గురించి కూడా చెప్తూ ఉంటుంది. ఈ స్థానాల్లో కనుక మంచి గ్రహాలు ఉంటే జన్మజాతకంలో కనుక గోచారీత్యా కూడా ఆ గ్రహాలు కూడా అనుకూలత ఉండాలి, దశానాథుడు అనుకూలత ఉండాలి. ఏ మహర్దశ నడుస్తుంది, ఆ దశలో అంతర్దశ ఏం నడుస్తుంది, విదశలో ఏం నడుస్తుంది, ఆ దశనాథుడు అంతా కూడా ఈ స్థానాలకి సంబంధించే ఉండాలన్నమాట. ఇదొకటే కాకుండా జన్మజాతకంలోనే కాకుండా హస్త సాముద్రికంలో కూడా చూసుకోవాల్సి ఉంటుంది. హస్త సాముద్రికంలో కూడా ధనయోగాలు ఏ రకంగా ఉన్నాయి, ఏ గ్రహాల యొక్క మీకు ఒక ఈ యొక్క యొక్కరంగా ఉన్నాయి మీకంతా కూడా ఆ హస్త సాముద్రికంలో కూడా మనకు తెలుస్తుంది అన్నమాట. జాతకం అనేది కాకుండా హస్త సాముద్రికంలో కూడా కంపారిజన్ చేసుకోవాల్సి ఉంటుంది. హస్త సాముద్రికంలో కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది, అదృష్ట యోగం కలిసి రావడానికి ఏ రకంగా వస్తుంది. ప్రతినిత్యం కూడా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుక్కోవడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, శీఘ్రంగా తీరని కలగా ఉండే స్వగృహయోగం సొంత ఇంటి కళ అంతా కూడా నెరవేరడానికి ఏం పరిష్కారం చేసుకోవాలి అని జన్మజాతకాన్ని చూపించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా రావి చెట్టునంతా కూడా నాటడం, ఆ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా ఆ చెట్టు అంతా కూడా పెంచి పోషించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. దేవాలయంలో ఉండే పూజారి గారి అనుమతి తీసుకోవాలి, కమిటీ వాళ్ళ అనుమతి తీసుకోవాలి. అక్కడ దేవాలయంలో ఈ యొక్క వృక్షాన్ని నాటవచ్చా అని చెప్పేసి అడిగి దాన్ని మీ దగ్గరలో ఉండే దేవాలయంలో ఏ దేవాలయమైనా పర్లేదు రావి చెట్టునంతా కూడా నాటడానికి, వేప చెట్టును నాటడానికి మరియు ఇక్కడ శమీ వృక్షాన్ని నాటడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈ వృక్షాలంతా కూడా దేవతా వృక్షాలు. దేవతా వృక్షాలు నాటడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది, అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక ఈ దేవతా వృక్షాలకు ప్రతినిత్యం కూడా పూజ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి, ఆకస్మిక ధనలాభం కలగడానికి, అదృష్టయోగం కలగడానికి, ప్రధానంగా వంశాభివృద్ధి శీఘ్రంగా కలగడానికి, సంతాన యోగం సిద్ధించడానికి, గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా భూవరాహ స్వామి చరిత్రని పారాయణం చేసుకోవాలి. మణిదీపేశ్వరి వర్ణనంతా కూడా పారాయణం చేసుకోవడం. ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమః, ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం అదృశ్య యోగానికి కలిసి వస్తుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ పరిష్కారాన్ని ఆచరించండి. మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే చతుర్థ పంచమాధిపతులు యొక్క రంగా ఉండాలి, చతుర్థ నవమాధిపతులు దశమాధిపతులు యొక్క రంగా ఉండాలి. చతుర్థంలో కానీ నవమంలో కానీ పాపగ్రహాలు ఉండకూడదు. ఇటువంటి పరిష్కారం అంతా కూడా చూసుకోవాలి. మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతిష పండితులతోటి విశ్లేషణ చేసుకొని తగు పరిష్కారం చేసుకోవడం వల్ల జప హోమాది కార్యక్రమాలు, దాన హోమాది కార్యక్రమాలు, తంత్రము మంత్రము యంత్రంతో మీకు అంతా కూడా పరిష్కారం చూపించడం జరుగుతుంది. అదృష్టి యొక్క కలిసి వస్తుంది. ప్రధానంగా భూ సంబంధమైన లాభ నష్టాలు కానీ ఏమైనా జరుగుతున్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, కోర్టు కేసులు కానీ ఉన్నా కానీ దానికంతా కూడా ఈ యొక్క జప హోమాది కార్యక్రమాలతోటి మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మణిదీపేశ్వరి వర్ణన, ఈ యొక్క దేవీ భాగవతం చరిత్ర పారాయణం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడుతూ ఉంటారు. మణిదీపేశ్వరి వర్ణన అంతా కూడా ప్రవచనాల్లాగా ఉంటాయి. ఆ ప్రవచనాలంతా కూడా వినడం వల్ల మీకు అదృష్టి యొక్క కలిసి వస్తుంది. మణిదీపేశ్వరి భువనేశ్వరి రూపంలో ఏ రకంగా స్థిర నివాసంగా ఉంటుంది, మీకంతా కూడా ఏ దేవతలంతా కూడా మణిదీపేశ్వరి యొక్క పీఠంలో అంతా కూడా ఉంటారు. మీకంతా కూడా వర్ణన చదువుకోవడం వల్ల ఆకస్మిక లాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం, పరమేశ్వరుడు ఆరాధన విశేషంగా చేసుకోవడం వల్ల చెరుకు రసంతో పరమేశ్వరుడికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, చెరుకు రసంతో మరియు ద్రాక్ష రసంతో దానిమ్మ రసంతో అభిషేకాది కార్యక్రమాలు పరమేశ్వరుడికి అంతా కూడా ప్రదోష కాలంలో చేసుకోవడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది, అదృశ్యయోగం కలిసి వస్తుంది. ఆవు పాలతో చేసిన పెరుగన్నంతో హోమాది కార్యక్రమాలు శ్రీసూక్త విధానంగా చేసుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధిస్తుంది, అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా మంగళవారం, గురువారం, శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం, ఖడ్గమాల స్తోత్ర పఠనం చేసుకోవడం మరియు ఆవు పాలు చేసిన బెల్లం పరమాన్నాన్ని నివేదన చేయడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది, అదృష్టమైన గురు కటాక్షం లభిస్తుంది. మీకంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరలక్ష్మి స్థిరంగా స్థిరనివాసంగా ఉంటుంది. మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి పరిష్కారం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. తామర పూలతోటి, మల్లె పూలతోటి, తులసిమాలతోటి ఈ యొక్క మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉండాలి. అఖండమైన లక్ష్మీ కటాక్షం లభిస్తూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.